హాయ్ అండి, అందరికి నమస్తే. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలుగడ్డ చిప్స్ అండి. చాలా అంటే చాలా సింపుల్గా అయితే వేసుకోవచ్చు. ఒక్క రోజుకి 50 కిలోల వరకైనా వేసుకోవచ్చు అండి. అంత ఈజీగా అయితే చిప్స్లు అయితే వేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలనో చూసేద్దాము. వీడియోలో వెళ్ళే ముందైతే కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరి ఎలా చేసుకోవాలనో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడైతే ఆలుగడ్డ పొట్టు అయితే తీసేసుకోవాలి. ఆలుగడ్డ పొట్టు తీసేసుకున్నాక శుభ్రంగా ఆలుగడ్డని కడిగేసుకోవాలండి. కడిగేసుకున్న ఆలుగడ్డని ఇక్కడ మనం ముక్కలు లెక్క చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టేసుకోవాలండి. కట్ చేసి పెట్టేసుకున్న ఆలుగడ్డ ముక్కల్ని ఒక మిక్సీ గిన్నెలోకి వేసేసుకోవాలండి. మిక్సీ గిన్నెలో వేసుకున్నాక మనము అసలు వాటర్ వేయకుండా అలానే మిక్సీ పట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. అసలు టైం అయితే ఏం పట్టది, చాలా సింపుల్గా అయితే అయిపోతాయి. చూడండి, ఇలా అయితే అయి ఉండాలి. ఇలా ఉంటుందండి. ఇప్పుడు తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బొగని పెట్టేసుకొని అందులోకి 1.5 గ్లాస్ నీళ్ళు అయితే వేసుకోవాలండి. కరెక్ట్ కొలత అండి, హాఫ్ కేజీకి 1.5 గ్లాస్ అయితే వాటర్ అయితే పడతాయి. ఇప్పుడు ఆ వాటర్ మసిలేటప్పుడు మనం మిక్సీ పట్టేసి ఉంచుకున్న ఆలుగడ్డ పేస్ట్ని అయితే వేసుకోవాలి. బాగా ఉడికించేసుకోవాలండి. 10 నుంచి 15 నిమిషాల టైం అయితే పడుతుంటుంది. మనం గ్యాస్ని హైలో స్లిమ్లో ఉంచడం వల్ల 10 నుంచి 15 నిమిషాల టైం అయితే పడుతుంటుందండి. ఇప్పుడు అందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఉడికించేసుకోవాలి. ఇక్కడ హాఫ్ కేజీకి 1.5 గ్లాస్ వాటర్ అయితే పడుతుంటే, ఇక్కడ వీడియో అయితే స్కిప్ అయిందండి, అందుకే చెప్తున్నాను. మెయిన్ అసలు కొలత అండి చూసుకోవాలండి. మనకి ఇక్కడ మెయిన్ ఆలుగడ్డ చిప్స్కి కొలత కరెక్ట్గా ఉండాలండి. ఇలా బాగా ఉడికించేసుకోవాలి. ఇక ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ని బంద్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు చల్లారాక మనము ఒక కవర్ తీసుకోవాలండి. కవర్ తీసుకొని వేసేసుకోవాలి. ఎండలో అయితే తొందరగా ఎండుతాయండి, మనం కొంచెం నీడలకైతే తొందరగా ఎండయి. ఇప్పుడు అలా ఒక స్పూన్ తీసుకొని నెమ్మదిగా ఒకటొకటి అలా వేసుకోవాలండి. మరీ పల్చగా చేసుకోవద్దు. మరీ పల్చగా చేసుకుంటే మరీ చిప్స్ అయితే మరీ పల్చగా అయిపోతాయండి, టేస్ట్ బాగుండదు. ఇక్కడ మనము వేసేటప్పుడు అయ్యా దొడ్డుగా అవుతున్నాయి అనేసి అనిపిస్తుంటుంది. అస్సలు దొడ్డుగా అయితే కావండి. ఇక్కడ మనకి చిప్స్ అనేటివి ఎండిపోయినాక సన్నం అస్సలు సేమ్ మనకి చిప్స్ లాగానే ఉంటాయి. అందుకే మనం వేసుకునేటప్పుడే కొంచెం మందంగానే వేసుకోవాలండి. మరి పల్చగా అయితే వేసుకోకూడదు. మరి పల్చగా వేసుకుంటే అవి ఆయిల్లో వేయడానికి గిటంగా రావు, తినడానికి గిటంగా రాదండి. ఇలా ఉండాలండి కొలత గిటంగా. మనం చిప్స్లు వేసుకునేటప్పుడు గిటంగా ఇలానే వేసుకోవాలి.
చాలా అంటే చాలా బాగా వస్తాయండి. టేస్ట్ గిట్టంగా సేమ్ ఉంటుంది. మనం ఇలా వేసుకుంటే ఎంత అయినా వేసుకోవచ్చండి. అలా అయితే ఒకటొకటిగా విడివిడిగా వేసుకోవాలంటే చాలా కష్టము. చూడండి, ఇలా మొత్తం ఇలా వేసుకున్నాక ఇప్పుడు సాయంత్రం పూట తీసేసుకోవాలండి. ఎండిపోయినాయి. నేనైతే సమ్మర్లోనే వేసుకుంటాను చిప్స్ అయితే. ఇప్పుడైతే వర్షం పడుతుందండి, లేట్ అయ్యింది వేసుకోవడానికి అయితే నాకు. ఇక్కడ 2 డేస్ వర్షం పడడం వల్ల ఇంకొంచెం పచ్చిగానే ఉన్నాయండి. చూడండి, అక్కడ నెమ్మదిగా ఒకటొకటి తీసేసుకోవాలి. చాలా బాగా వచ్చేస్తాయండి చిప్స్లు అయితే. మనకు పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు గిట్టంగా వేసుకోవచ్చు అండి. చిన్న సైజు కావాలంటే చిన్న సైజులోనే వేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇక్కడ ఒక పప్పు గరిటెతో వేసుకున్నాను పెద్ద సైజు. మన ఓపికను బట్టి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసేసుకుని చూడండి, ఇలా అయితే అయినాయి. అసలు దొడ్డుగా అయితే అసలు లేవు. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందామండి. కడాయి పెట్టేసుకుని ఆయిల్ పోసి పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు అందులోకి చిప్స్లు అయితే వేసేసుకోవాలండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి చిప్స్లు అయితే. నాకైతే ఆలుగడ్డ చిప్స్ వేయాలంటే పెద్ద తలకాయ నొప్పి అనిపిస్తుంటుంది. అవి ఒకటొకటిగా తీసి తీసి ఇక్కడ ఎండకేయాలంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది, ఇబ్బందిగా ఉంటుంది. అందుకే ఒక్కోసారి ట్రై చేద్దామని నేనైతే ఇలా ట్రై చేశానండి. ఫస్ట్ టైం చాలా బాగా వచ్చేసినాయి. చూడండి, ఇప్పుడు దానిపైన కారం ఉప్పు చల్లుకొని తింటే ఆలుగడ్డ చిప్స్ అయితే సూపర్గా ఉంటాయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఎలా వచ్చినాయో చిప్స్లు అయితే కమెంట్ బాక్స్లో తెలియజేయండి. నోట్లో పెడితే ఇట్టే కరిగిపోతాయండి చిప్స్లు అయితే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.